వెల్దుర్తి మండల కేంద్రంలో జరిగిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు హనుమన్న నరేందర్ రెడ్డి యూరియా సరఫరా అంశంపై మాట్లాడారు. యూరియా విషయంలో కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షాలు నిందలు వేస్తున్నాయని ఆయన ఆరోపించారు. గతంలో కంటే వెల్దుర్తి మండలంలో అదనంగా 5,000 బస్తాల యూరియా సరఫరా చేశామని తెలిపారు. కొందరు రైతులు అనవసరం లేకపోయినా కూడా ముందుగానే యూరియా బస్తాలు నిల్వ చేసుకుంటున్నారని తెలిపారు. అలాగే కొందరు కావాలనే యూరియా కొరత సృష్టిస్తున్నారని ఆరోపించారు.
వెల్దుర్తి మండలంలోని అగ్రికల్చర్ ఆఫీస్ సంప్రదించడం జరిగింది. ఆడ లెక్కల ప్రకారం చూస్తే గత సంవత్సరము ఇదే సీజన్లో 18,000 బస్తాలు మాత్రమే సరిపోయినాయి. అదే ఈ సంవత్సరం వచ్చేసరికి 23,000 బస్తాలు వచ్చినా ఇంకా సరిపోతలేదు. రైతులు ఆతృత ఎక్కువై కృత్రిమ కొరత ఏర్పడుతుంది. ఎందుకంటే ఇంకా మళ్ళీ వస్తుందో రాదో అనే భయంతో రైతులు ఇళ్లలో సేవ్ చేసుకున్న పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఎప్పుడైనా సరే గవర్నమెంట్ బంధం చేసే కార్యక్రమం చేస్తున్నారు వేరే పార్టీ వాళ్ళు ఇతరులు. ఎందుకంటే ఏదైనా సరే యూరియా రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ పెద్దన్న పాత్ర పోషిస్తుంది, అక్కడి నుంచి రావాల్సి ఉంటుంది. మీ అందరికి తెలియాలి. ఎందుకంటే మన రఘునందన్ రావు కూడా చెప్పారు, ఇది కొరత సెంట్రల్ నుంచి ఏర్పడిందని తెలుసు. అలాగే బీజేపీ పాలిత ప్రాంతాలలో కూడా ఇదే పరిస్థితి ఉంది. మనం ఆంధ్రప్రదేశ్ పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ కూడా టీడీపీ ప్రభుత్వం ఉంది, అక్కడ కూడా ధర్నాలు ఇవన్నీ చేస్తుంటే ఉట్టినే గవర్నమెంట్ బంధాన్ని చేసే పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి అందరిని తిప్పి కొడుతున్నాము. రాబోయే రోజుల్లో కూడా అవసరం ఉంటేనే యూరియా తీసుకోండి, లేని ఉంటేనే తీసుకొని మీ రైతులు జాగ్రత్త పడొద్దని చెప్పి తెలియజేస్తూ, వచ్చేది కూడా యూరియా సక్రమంగానే వస్తుంది. మీరు అందరూ ఆలోచన చేసి యూరియా మోతాదు కంటే కూడా ఎక్కువ వాడొద్దని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే వ్యవసాయ అధికారి ఏవో దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. తను కూడా ప్రతినిత్యము అన్ని సొసైటీలో సెంటర్లలో అడిగి తెలుసుకొని హార్డ్ వర్క్ చేస్తుంటూ వాళ్ళకు నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎలాంటి వాళ్ళతో అవకతవకలు లేదు. సరే.